నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మనకి మార్చి నెలలో పంచగ్రహ కూటమి వస్తుంది.
అవును, అవును,
దానివల్ల వచ్చే మార్పులు ఏంటి?
చాలా మంచి విషయమే అడిగారు. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా ఒక కక్షలో మనకు నవగ్రహాలు. ఈ నవగ్రహాలలో కూడాను సప్తగ్రహాలు మాత్రమే పూర్తిగా రూలింగ్ చేస్తాయి. రెండు గ్రహాలేమో ఛాయాగ్రహాలు. ఛాయాగ్రహాలు అనగా ఒక నెగిటివ్. ఈ నెగిటివ్ అనేది ఏంటి? మనకు పొగ లేదా నీడ. మనం నిలబడినప్పుడు మన నీడ మనకు కనిపిస్తుంటుంది, లేదంటే పొగ వెళ్తుంటే పొగ మనకు కనపడుతూ ఉంటుంది. వాటిని ఛాయాగ్రహాలు. ఇక్కడ వాళ్ళిద్దరిని కలుపుకుంటే నవగ్రహాలు. అయితే తొమ్మిది మందిలో ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదవ తారీఖు అనగా శుక్ర శనివారం, ఈ రెండు రోజుల్లో పంచగ్రహ కూటమి అనేది జరుగుతుంది. అంటే మీనరాశిలో మీనరాశిలో పంచగ్రహాలు, ఐదు గ్రహాలు కూడా కలయిక జరగబోతుంది. ఆ పంచగ్రహాలు ఎవరు అంటే శుక్రుడు, అలాగే చంద్రుడు, అలాగే బుధుడు, రవి, రాహువు. ఈ ఐదు గ్రహాలు కలిసి మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అదే ఆ రోజు అమావాస్య శనివారము, అమావాస్య శనివారము, దాంతోపాటు శుక్ర మూడమి కూడా ప్రారంభం.
శనివారం, ఆహా, శని మూడమి,
శుక్ర శుక్ర మూడమి, అమావాస్య శనివారము. ఆ రోజు ఉత్తరాభాద్ర నక్షత్రం. ఆ రోజు ఉత్తరాభాద్ర నక్షత్రం.
ఉత్తరభాద్ర
ఉత్తరాభాద్ర నక్షత్రాధిపతి శనిగ్రహము, శనివారం అధిపతి శనిగ్రహము, అమావాస్య తిథి అధిపతి శనిగ్రహము, అలాగే శుక్ర మూడమి ప్రారంభము. ఈ ఐదు గ్రహాలు మే మీనరాశిలో ఆ రోజు కలిసి ఒకే కక్షలో ఉండడం వల్ల రాబోయేటువంటి మంచి చెడులు ఏమిటంటే అధికంగా రాజకీయపరమైనటువంటి విపత్తులు, రాజకీయ పరమైనటువంటి విపత్తులు, తర్వాత దేశాల మధ్య అంటే ఒక దేశానికి ఒక దేశానికి వైరం అనేది పెరిగిపోవడము, యుద్ధం జరిగే అవకాశం కూడా అధికంగా ఉన్నాయి. దేశాల మధ్య యుద్ధ వాతావరణం.
యుద్ధం జరుగుతుంది.
ఇదే కాకుండా ప్రపంచమంతా కూడా భయము, భీతి, అంటే మనిషికి నిద్ర లేని రోజులు అన్నట్టుగా ఉంటాయి కొన్ని దేశాలకి. భారతదేశం కాదు, కాకపోతే భారతదేశానికి రాజకీయపరమైనటువంటివి, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయము, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంత భయం కలుగుతూ ఉంటుంది. కానీ మిగతా మన భారతదేశం ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి దేశాలలో యుద్ధం అనేది అధికంగా జరిగే అవకాశం ఉంది. అధికంగా ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ప్రాణ నష్టం యుద్ధాలు జరిగి అధిక ప్రాణ నష్టము జరిగే అవకాశం ఉంది.
జరిగే అవకాశం
ఆర్థిక నష్టం కూడాను భారీగా ఉంది. చుట్టూ దేశాలలో ఆర్థిక నష్టము, ప్రాణ నష్టము, యుద్ధ భయము, యుద్ధాలు జరిగేటువంటి అంశాలు అధికంగా ఉన్నాయి. ఇదే కాకుండా మన భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచమంతా కూడాను సర్పజాతి అధికమవుతుంది. సర్పజాతి అధికం.
అధికం.
సర్పజాతి అధికం అంటే ఏంటి? సర్పాలు కొత్త కొత్త అంటే ఎవరు చూడని, మనుషులు చూడనటువంటి వింత సర్పాలన్నీ కూడాను బయటకు వస్తాయి.
బయటకు వస్తుంది.
వింత సర్పాలు అంటే మనకు సర్పాలలో కూడా ఈ పంచగ్రహ కూటమి వల్ల, పంచగ్రహ కూటమి వల్ల వింత సర్పాలు.
గ్రహ కూటమి
నిన్న మొన్న ఒక మనం ఒక తులసి చెట్టు మీద ఒక పాము, కళ్ళు రెడ్ గురిగింజల్లాగా రెడ్ కళ్ళు, అలాగే ఆ సర్ప వర్ణం ఏంటంటే పసుపు బంగారు వర్ణంతో కూడుకొని ఉన్నటువంటి వర్ణం.
పామును చూస్తాము.
అది ఇప్పటి వరకు ఎక్కువ శాతం ఎవరికి కనిపించింది లేదన్నమాట. ఆ విధమైనటువంటి అధిక సర్పజాతి సంచారం ఎక్కువ అవుతుంది ప్రపంచమంతా కూడాను. ఇదే కాకుండా తిరుమల కొండ, తిరుమల కొండ అంటే తిరుమల దేవస్థాన సన్నిధానంలోకి కూడా పెద్ద పెద్ద సర్పాలు ఒకటి రెండు వచ్చి ప్రజల్ని భయపెట్టేటువంటి వాతావరణం ఉంది. ఇదే కాకుండా అన్ని ప్రాంతాలలో విష సర్పాలు అధికమై భయాందోళనకు గురయ్యే అవకాశం ఉంది. తద్వారానే విష సర్పాలు అనేదే కాకుండా ప్రకృతి గాలి కూడా విషగాలి, విషవాయువు ఎక్కువగా వీచే అవకాశం ఉంది. ఈ గ్రహ సంచారం వల్ల విషవాయువు అనేది ఎక్కువ కావడం వల్ల అధికమైనటువంటి శ్వాసకోశాలకు సంబంధించినటువంటి అంటే లంగ్స్, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నాయి.
ఓకే.
ఇదే కాకుండా కొత్త వింత వింత రోగాలు పుట్టుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ పంచగ్రహ కూటమి వల్ల. రాజకీయ నష్టము ఉంది, ఆర్థిక నష్టము ఉంది, ఆరోగ్య నష్టము ఉంది.
నష్టం ఉంది.
కొంత కొత్త కొత్త వింత అయినటువంటి విచిత్రమైనటువంటి వాతావరణంతో కూడుకొని రాబోయే ఈ యొక్క సంవత్సరం అంతా కూడా గడిచే అవకాశం ఉంది. దానివల్ల నష్టాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు పండితులందరూ కూడా ఈ యొక్క సర్పజాతికి సంబంధించినటువంటి శాంతి జరిపించడం, అలాగే ఈ పంచగ్రహ కూటమికి సంబంధించినటువంటి శాంతి హోమాలు జరిపించడం కానీ, జప దానాలు జరిపించడం కానీ చేసినట్టయితే ఈ అధికమైనటువంటి నష్టం జరగకుండా స్వల్పంగానే వైదొలిగిపోతుంది. ఈ సంవత్సరం అందరూ కూడా చక్కగా సంతోషంగా జీవిస్తారు. ఆ పరిహారం చేసుకున్నట్టయితే చక్కగా అందరికీ కలిసి వస్తుంది అన్నమాట.
గురుగారు, మీరు చెప్పినట్టు చూసుకుంటే మార్చిలో వచ్చే పంచగ్రహ కూటమి, దాని తరువాత ఏ రాశుల వారు జాగ్రత్త పడాలంటారు?
అవును, అధికంగా చూసుకుంటే మీనరాశి వాళ్ళే చాలా జాగ్రత్త పడాలి.
ఓకే.
ఈ మీనరాశి వాళ్ళకి ఈ పంచగ్రహ కూటమి అనేది మీనరాశిలోనే జరుగుతుంది కాబట్టి మీనరాశిలో ఇక్కడ రవి, చంద్రుడు, అలాగే బుధుడు, రాహు కలిసి చంద్రుడితో కానీ శుక్రుడితో కానీ రాహు ఉండడం వల్ల ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల మీన రాశి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి అధిక నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అధికమైనటువంటి అనారోగ్య సమస్యలు అధికంగా వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఈ మీన రాశి వాళ్ళకి అనుకున్నది ఒకటైతే జరగబోయేది ఇంకొకటి, అనుకున్నది ఒకటి జరిగేది ఇంకొకటి అన్నట్టుగా ప్రతిదీ కూడాను వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి అధిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి.
జరగ ఇంకొకటి.
ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు ఈ నవగ్రహ శాంతి జరిపించడం కానీ, లేదు ఇది కాకపోయినా రుణ విమోచన హోమం, ఏమిటి రుణ వి రుణ విమోచన లేదంటే సర్వకార్య సిద్ధి హోమం అన్న జరిపించడం కానీ చేసుకున్నట్టయితే ఈ రాశి వాళ్ళు చక్కగా అన్నిటి నుంచి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ప్రతి విషయంలోనూ వీళ్ళు అభివృద్ధి చెందడం జరుగుతుంది. మిగతా రాశుల వాళ్ళకి అనుకూలంగానే ఉంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.